ఓం శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే మీరు ఈ విధంగా చేసి చూడండి. మన ఇంట్లో డబ్బు ఎల్లప్పుడూ ఉండాలంటే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా ఉండాలి. ఆ తల్లి చల్లని కరుణ మనపై ఉంటే డబ్బుకు కొరత ఉండదు. మనం చేసే పనులు, మన ప్రవర్తనను బట్టే భగవంతుని కృప మనకు కలుగుతుంది. మరి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ముఖ్యమైనవి కొన్ని పాటించాలి. అవి ఏమిటంటే, శ్రీ లక్ష్మీ కటాక్షం కోసం సూర్యోదయానికి ముందుగా లేచి ఇంటికి వెనుక వైపు గల తలుపును తీసిపెట్టాలి. వెనుక గది తలుపులను తీసాకే ఇంటి సింహద్వార తలుపులు తెరవాలి. మంగళ శుక్రవారాల్లో పంచముఖ దీపాలను వెలిగించాలి. ఇంటికి వచ్చే ముత్తైదువులకు పసుపు, కుంకుమ, తాగేందుకు నీరు తప్పకుండా ఇవ్వాలి. పసుపు కొమ్ములను ముత్తైదువులకు ఇవ్వడం ద్వారా పూర్వజన్మలో చేసిన పాపాలు హరించబడతాయని, కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని పురాణాల్లో వివరించబడింది. అలాగే పౌర్ణమి రోజున సాయంత్రం స్నానం చేసి సత్యనారాయణ స్వామిని తులసితో అర్చించి పాలతో చేసిన పాయసం, కలకండ, పండ్లతో నైవేద్యం సమర్పించాలి. ఈ పూజ అయిన తర్వాతే రాత్రి భోజనం తీసుకోవాలి. వజ్రం, వెండి పాత్రలు లక్ష్మీ కటాక్షం గలవారికే లభిస్తాయి. ముఖ్యంగా వెండి సామాన్లు, వెండి పాత్రలను ఇతరులకు బహుమతిగా ఇవ్వకూడదు. ఇంట్లో ఉన్న వెండి పాత్రలను తన సంతానానికి కూడా ఇవ్వకూడదని శాస్త్రవచనం. అయితే ముఖ్యంగా అసత్యాలు పలికే వారి వద్ద, ఇతరుల మనస్సును గాయపరిచే వారి వద్ద లక్ష్మీదేవి నివాసముండదు. ఇంట్లో వెంట్రుకలు గాలికి తిరుగాడితే లక్ష్మీ కటాక్షం దక్కదు. బయటికి వెళ్లి కాళ్లను శుభ్రం చేసుకోకుండా ఇంటికి వచ్చే వాళ్ల ఇంట లక్ష్మీదేవి నివాసముండదు. తల్లిదండ్రులను లెక్క చేయని వారి ఇంట, గోళ్లు కొరికే వారి ఇంట శ్రీ లక్ష్మీదేవి నిలవదు. పసుపు కుంకుమలు రాసిన గుమ్మంపై కాలు మోపి గృహంలోకి అడుగుపెట్టడం వల్ల సంపదలు నశిస్తాయి. బీరువా యొక్క తలుపులు ఎక్కువ సమయం తెరిచి ఉంచడం, తాళం వేయకపోవడం వలన లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, సంపదలు నశిస్తాయి. మాసిన విడిచిన బట్టలను బీరువాలో భద్రపరిచి ఉంచుట వలన సంపదలు తగ్గుముఖం పడతాయి. ఇంటి ఇల్లాలు గాజులు, నుదుటన బొట్టు ధరించకుండా ఉంటే అప్పులు ఎక్కువగా పెరుగుతాయి. పర్వదినములయందు గడపకు పసుపు, గుమ్మానికి తోరణాలు కట్టకుండా ఉండడం వలన లక్ష్మీ కటాక్షం నశించి ఖర్చులు పెరుగుతాయి. కాలి చెప్పులను ఇంట్లో ఉంచిన, సింహద్వారమునకు ఎదురుగా విడిచిన సంపదలు నశిస్తాయి. తడి కాళ్లతో మంచంపై నిద్రిస్తే అప్పులు పెరుగుతాయి, ఆరోగ్య సమస్యలు సంభవిస్తాయి.
ఇంటికి ముందుకు వచ్చిన బిచ్చగానికి లేదా మూగ జీవాలకు కించిత్తు ఆహారం కూడా దానం చేయకపోతే ఏడు జన్మలు దారిద్ర్యం వస్తుంది. గురువులను దూషించిన, వారిని అవమానించిన గురుదోషం కలిగి ఇంట్లో సంపదలు నశిస్తాయి. అంటే లక్ష్మీదేవి కోపంతో ఇల్లు విడిచి వెళ్తుంది. ఈ చిన్న చిన్న పరిహారాలను, మార్పులను మనం సరిచేసుకుంటే లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఓం శ్రీ మాత్రే నమః. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.